Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే బంగాళదుంప కుర్మా అండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, అలాగే బిర్యానీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బంగాళదుంప కుర్మా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే ఉదయం లంచ్ బాక్స్కి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ ఆలు అనేది ఫేవరెట్ అయిపోయింది కదండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కుర్మా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనం బంగాళదుంప కుర్మా తయారీ విధానం చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను బంగాళదుంపల్ని నీట్గా వాష్ చేసి ఇలా మీడియం సైజులోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. పైన ఉన్న పట్టు తీయాల్సిన అవసరం లేదు, పట్టుతో కూడా వండుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే పట్టు తీసేయచ్చు, బంగాళదుంప తొక్క తీసేయచ్చండి. ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఇవి సాఫ్ట్గా అయిపోవాలంటే అప్పటి వరకు కూడా మనం ఉడికించుకోవాలి. మీకు బంగాళదుంప ముక్కలు ఉడికిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తానండి. బంగాళదుంప అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ముందుగా ఉడికించుకోవడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి కర్రీ కూడా తొందరగా కుక్ అయిపోతుందండి. తర్వాత ఇప్పుడు మనం చల్లారాక ఈ బంగాళదుంప ముక్కలకి పైన ఉన్న పట్టు అనేది తీసేసాను. అలా తొక్కతో ఉడికించుకోవడం వల్ల మనకి బంగాళదుంప టేస్ట్ బాగుంటుందండి. ఉడికిపోయాక మనం తీసేయచ్చు. తర్వాత నేను కర్రీ కోసం ఇక్కడ ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. మనకి బంగాళదుంప కుర్మాకి ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూసేద్దామండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. ఇవి మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బంగాళదుంప కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్ చపాతీలోకి సూపర్గా ఉంటుంది. మనకి ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. తర్వాత ఇందులో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ స్పూను పచ్చి మసాలా పేస్ట్ వేసానండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చి మసాలా పేస్ట్ అంటే ఓల్ గరం మసాలా పేస్ట్ అండి, పొడి కాకుండా పేస్ట్ ఇలా చేసి వేసాను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే రెండు కూడా కర్రీకి ఎక్కువ టేస్టీని ఇస్తుంది. ఫ్రెష్గా చేసి వేసానండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసాను. తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. నేను 2 నిమిషాలు ఫ్రై చేసాను. తర్వాత ఇందులో తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకోవాలండి. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్.
వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీ దగ్గర పచ్చి మసాలా పేస్ట్ లేకపోతే ఆల్ గరం మసాలా పొడి ఉంటుంది కదండి, అదైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో ఉప్పు, కారం, పసుపుని ఫ్రై చేయాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసానండి. ఇలా మగ్గించడం వల్ల మన కర్రీ ఎక్కువ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులో వాటర్ వేసానండి. 1 గ్లాస్ వేసాను. మనం ముందుగానే బంగాళదుంపను ఉడికించేసాం కదా, అందుకే వాటర్ తక్కువే పడుతుందండి. అలాగే మనకి తొందరగా కూడా కుక్ అయిపోతుంది. వాటర్ వేసాక మూత పెట్టేసానండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి కర్రీ దగ్గరకు వచ్చేయాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఇది వెజ్ బిర్యానీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఒకసారి మధ్యలో మూత తీసి కలిపానండి. ఇంకా కొంచెం వాటర్ ఉందని మూత పెట్టేసి కుక్ చేసాను. మీకు కర్రీ ఉడికిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వాటర్ లేకుండా బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేశాను. ఇప్పుడు మనకు ఆయిల్ సపరేట్ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి బంగాళదుంప కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇది వేడివేడి రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. మొదటిసారి వండే వాళ్ళు కూడా ఇలా ఫాలో అవుతే ఈజీగా చేయగలుగుతారు, అలాగే టేస్టీగా ఉంటుంది. ఈ బంగాళదుంప కుర్మా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.